జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు డెబ్భై ఐదు డెబ్భై ఆరు. లేని నీ కలిమి వంధ్యాసూనుని వలె పుష్కర ప్రసూనము వలె స్వప్నానందము వలె గంధర్వానీక స్థానము వలెనని తెలియదగున్. నీ తండ్రి జనిన మీదట నీ తనయుడు రాకమును పుని ఉన్నప్పుడున్ ఏ తత్వమంతటను గల దాతత్వము నరసి మృషని తలపుము మిమ్మున్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి డెబ్బై ఐదు డెబ్బై ఆరు కందపద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు బయలు లక్షణాన్ని, అదేవిధంగా మతముల యొక్క విధానాన్ని, భ్రాంతిరహిత విధానాన్ని తెలియజేసి ఎరుక లక్షణాన్ని ఎరిగిస్తూ ఉన్నారు ఈ కంద పద్యముల ద్వారా. నాయన శిష్య, లేని కలిమి వంధ్యాసూనుని వలె, పుష్కర ప్రసూనము వలె, స్వప్నానందము వలె, గంధర్వానీక స్థానము వలెనని తెలియదగున్. నీకు లేకనే ఉన్నటువంటి సంపద అది ఎలాంటిదని తెలుసుకోవాలి చెప్తున్నారు. లేని కలిమి, లేని కలిమి ఏమిటి? నేను బ్రహ్మను, నేను సర్వాధిష్టాన్ని, సర్వాధిష్టానాన్ని నేను, నాచేనే సర్వము, నేనే అన్నిటికీ మూలము అనబడేటువంటిదే మూలము లేని గుర్తు యొక్క కలిమి అయినటువంటి శరీరము గుర్తు. అది లేని కలిమి. అది ఎలాంటిది? వంధ్యాసూనుని వలె, గొడ్రాలి బిడ్డ వలె. పేరైతే ఉన్నది కానీ గొడ్రాలికి ఏ కాలమందునా బిడ్డ లేడు. ఇక పుష్కర ప్రసూనం వలె, ఆకాశ పుష్పము వలె. శూన్యంలో పుష్పం ఎలా కలుగుతుంది? భ్రాంతి. అదేవిధంగా స్వప్నానందము వలె, కలలో మనము అనుభవించినటులుగా భ్రాంతి చెందుతున్నటువంటి ఆనందం, అది నిజమా? కాదు. అది నీకు ఆ కలలో ఉన్నంతసేపు నీవు దానిని నిజముగా భ్రమస్తూ ఉన్నావు. కానీ నీ కలలోకి అరుదించినటువంటి వారికి లేదది.
అలా నీ యొక్క నేను అనబడేటువంటిది స్వప్నానందము వంటిదే. ఇంకా గంధర్వానీక స్థానము వలె గంధర్వ రాజధాని ఏదైతే ఉన్నదో, పేరైతే ఉన్నది అలకాపురి అని ఉన్నదాది, వారికి ఒక నివాస స్థలమే ఉండదు. వారు వారు సంచారులు. వారికి రాజధాని ఎలా ఉంటుంది? ఉండదు రాజధాని. వారు ఉన్నప్పుడు ఉన్నంతసేపే రాజధాని, వారు లేకపోతే రాజధాని ఊసే లేదు. కానీ గంధర్వ నగరం అనబడేటువంటి పేరు మాత్రము ఉన్నది. అలాంటిదని తెలియాలి. దేనిని? ఈ లేని కలిమి అయినటువంటి ఎరుకను. అలాంటిదే ఎరుక అని తెలియజేసి తదుపరి డెబ్బై ఆరవ కంద పద్యంలో, నాయనా శిష్య, ఇంకా ఎరుక లక్షణం ఎలాంటిదంటే, నీ తండ్రి జనిన మీదట నీ తనయుడు రాక మునుపు నీ ఉన్నప్పుడు ఏ తత్వమంతటను గలదా తత్వము నరసి మృషని తలపుము మిమ్మున్. ఇక్కడ ఏం చెప్తున్నారు? మిమ్ములను, ఎవరెవరనో కూడా చెప్తున్నారు. అంటే నీ తండ్రి జనిన మీదట, ఎప్పుడు? గతం, జరిగిపోయినటువంటి కాలం. తరువాత లేరు. గతమందు ఉన్న నీ తండ్రి గతంలో గతించారు. సరే, నీ తనయుడు రాక మునుపు భవిష్యత్తు, నీ కుమారుడు కలగక మునుపు. సరే, నీ ఉన్నప్పుడు వర్తమానం, ప్రస్తుతం. అంటే నీవు రాక మునుపు, నీవు అరుదించిన పిమ్మట, నీవు పోయిన వెనుక, కాలముతో సంబంధము లేనటువంటిది శిష్య నేను తెలియజేయబోయేటువంటిది. ఇవన్నీ కూడా కాలముకు సంబంధించినటువంటి. కాలము అంటే ఏమిటి? ఎరుకే. కాలస్వరూపుడు ఎరుకే. నాచే ఉన్నదే కాలం, నాతో కలిగినదే కాలం. ఏమంటున్నారు? నీ ఉన్నప్పుడన్ ఏ తత్వమంతటను గలదా తత్వము నరసి. ఇక్కడ తత్వము అంటే పరిపూర్ణము. ఇది ఏ కాలమందు కూడా కాలత్రయములకు మీరినదై ఒకే రీతిగా ఏక ప్రకారముగా మార్పులు చెందనదై ఉండేటువంటిదే పరిపూర్ణం.
అది సత్యమైనటువంటిది. అలాంటి తత్వము అంతటా కలదు. ఏది పరిపూర్ణం? ఆ తత్వము నరసి దాన్ని తెలుసుకోవాలి. ఆ పరిపూర్ణమును ఉండ చూడాలి. ఉండ చూసినప్పుడు ఇంకనేమవుతుంది? మృషని తలపు మిమ్మున్. ఈ కాలత్రయములు అన్నీ కూడా లేనివి అని తలచాలి. అవి లేనివే, ఉన్నట్లుగా భ్రాంతి నొందుతూ ఉన్నావు. గురుదయతో ఏమయ్యాయవి? మృష అయ్యాయి. ఈ భూత భవిష్యత్ వర్తమానములనేటువంటి త్రికాలములు కూడా లేనివే అయ్యాయవి. ఈ కల్పములు కల్పనలు రాక మునుపు, కల్పములు పోయిన పిమ్మట కాలములతో సంబంధము లేకుండా కాల ఉనికి కానిదైనటువంటిదే పరిపూర్ణ పరబాహ్యం. దానిని తెలిసి దానిని ఉండచూసి ఇది లేనిదని తలచుటే పరిపూర్ణ బోధ అని శిష్యునకు దృఢం చేస్తూ ఉన్నారు. జై గురుదేవా.